విజయవాడలో సీఎం జగన్పై జరిగిన దాడి ఘటనపై ఏపీలో కలకలం రేపుతోంది. ఈ ఘటనపై ఎన్నికల కమిషన్ తీవ్రంగా స్పందించింది. ఇక సీఎం సభలో భద్రతా వైఫల్యం ఏంటని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల అధికారి పోలీసు అధికారులకు కొన్ని సూచనలు చేశారు. ఇక ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని సూచించింది. అలాగే జగన్ బస్సు యాత్రలో స్వల్ప మార్పులు చోటు చేసుకున్నాయి. ఇక గజమాలకు దూరంగా ఉండాలని, బస్సుకు కొద్ది దూరంలో ఉండేలా బారికేడ్లు ఏర్పాటు చేయాలని సూచించింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పార్టీల నాయకులు బహిరంగ సభలో యాత్రలో భద్రతను పెంచాలని ఆదేశాలు జారీ చేశారు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి. విజయవాడలో సీఎం జగన్పై జరిగిన దాడి ఘటన ఏపీలో కలకలం రేపుతోంది. ఈ ఘటనపై ఎన్నికల కమిషన్ తీవ్రంగా స్పందించింది. సీఎం సభలో భద్రతా వైఫల్యమేంటని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల అధికారి పోలీసు అధికారులకు కొన్ని సూచనలు చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని సూచించింది. అలాగే జగన్ బస్సు యాత్రలో మార్పులు చోటు చేసుకున్నాయి. ఇక గజమాలకు దూరంగా ఉండాలని, బస్సుకు కొద్ది దూరంలో ఉండేలా బారికేడ్లు ఏర్పాటు చేయాలని సూచించింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పార్టీల నాయకులు బహిరంగ సభలో యాత్రలో భద్రతను పెంచాలని ఆదేశాలు జారీ చేశారు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి. దీనిపై పూర్తి సమాచారాన్ని మా విజయవాడ ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, సీఎం జగన్పై జరిగిన రాళ్ల దాడిని ఈసీ సీరియస్గా తీసుకున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
సంపత్, సీఎం మీద జరిగిన దాడి తర్వాత పోలీసులు అదేవిధంగా నిఘా విభాగాలు ఇవన్నీ కూడా అలర్ట్ అవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో రానున్న సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు నిర్వహించాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికే దేశం మొత్తం మీద కూడా ఎంసీసీ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కొనసాగుతున్న నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో ఎన్నికలకి వెళుతున్న పరిస్థితి ఉంది. అదేకాకుండా ఎన్నికల మోడ్లో ఉండడం, ఇప్పటికే రాజకీయ పార్టీలకు సంబంధించి విమర్శలు, ప్రతి విమర్శలు, దాడులు పెరుగుతున్న నేపథ్యంలో కూడా మరొకసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద జరిగినటువంటి ఏదైతే ఈ రాళ్ల దాడి ఘటన ఉందో దాన్ని ఈసీ తీవ్రంగా పరిగణించడం జరిగింది. అంతేకాకుండా రాత్రే కొన్ని ఆదేశాలను జారీ చేయడం జరిగింది. పోలీసు అధికారులు కొన్ని ఆదేశాలు జారీ జరిగింది. తర్వాత కొన్ని మార్గదర్శకాలను కూడా ఇచ్చారు. పూర్తి స్థాయిలో పారదర్శకంగా కూడా కేసు విచారణ చేపట్టాలంటూ కూడా మార్గదర్శకాలు ఇచ్చారు. అంతేకాకుండా ఇప్పటి నుంచి మొదలుకుని ఎక్కడైతే ప్రజాప్రతినిధుల సభలు జరుగుతాయో ప్రజాప్రతినిధుల సభలకి సంబంధించినటువంటి ఆ సభలు సమావేశాల దగ్గర భద్రతని కట్టుదిట్టం చేయడమే కాకుండా భద్రతని పెంచాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చారు. అంతేకాకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి ఏదైతే ఈ 23 రోజుల బస్సు యాత్ర ఉందో, మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఉందో, ఈ బస్సు యాత్ర ఇంకొద్ది రోజులు ఉన్నటువంటి నేపథ్యంలో, దాదాపు ఇంకొక 10 రోజులు ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఇటు ఉత్తరాంధ్ర వరకు కూడా కొనసాగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎక్కడి నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి తీస్తున్నటువంటి ఏదైతే ఈ బస్సు ర్యాలీ ఉంటుందో, లేదంటే ఆ రోడ్ షో ఉంటుందో, ఆ రోడ్ షోకి సంబంధించి పూర్తి స్థాయిలో అంటే ఇటు జనాలు వచ్చేటువంటి జనాలు ఇరువైపులా రోడ్ల పక్కన నిలబడేటువంటి నేపథ్యం, నిలబడే చోట ప్రతి చోట కూడా భారీ గేట్స్ పెట్టడమే కాకుండా రోపుల ద్వారా ఇప్పుడు ఏదైతే సెక్యూరిటీ ద్వారా రోప్ సిస్టమ్ పెట్టి అలా అలర్ట్ చేస్తూ ఉన్నారో అలా రోప్ ద్వారా కానీ ఇలా భారీ గేట్స్ పెట్టడం కానీ, అదేవిధంగా భారీ క్రెయిన్ ద్వారా భారీ పూలదండలు ఎలాగైతే వేస్తున్నారో ఆ భారీ పూలదండలు వేసేటువంటి దాన్ని పూర్తిగా విరమించాలంటూ చెప్పారు. అంతేకాకుండా పూలదండలు వేసేటువంటి వాటిని కూడా విరమించాలి. ఎవరూ కూడా దగ్గరకు వచ్చి ఎలాంటి యాక్టివిటీ చేయకుండా రోడ్ షోని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అది బస్సు మీద నుంచి అయినా వెళుతూ ఉండాలి. అంతేకాకుండా ఆయన బస్సు లోపల నుంచి కనుక అందరికీ కనుక అభివాదం చేస్తూ ఉంటే కనుక దాన్ని అంతవరకు మాత్రం ఓకే. తర్వాత ఏదైతే ఇలాంటి పరిసర ప్రాంతాలు అంటే రోడ్ షో జరుగుతున్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అక్కడ కట్టుదిట్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేయండి. అంతేకాకుండా ఆ చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలను కూడా అలర్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఇంటెలిజెన్స్ విభాగం ఇప్పటికే తను ఫెయిల్ అయినట్టు కూడా పోలీసు ఫెయిల్ అయినట్టు కూడా చాలా స్పష్టంగా కనపడుతుంది. అంతేకాకుండా పోలీసు వ్యవస్థ, పోలీసు విభాగం కూడా దీని మీద చర్యలు చేపట్టి అంటే ఏదో ఆ రోడ్ షోలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ ముందస్తు చర్యలు కానీ తీసుకోవడంలో ఎక్కడో లోపం కనిపిస్తున్నట్టు కూడా ఈసీ ఇప్పటికే మార్గదర్శకాలు జారీ చేసింది. కాబట్టి రానున్న ఈ మేమంతా సిద్ధం బస్సు యాత్ర అంతా కూడా పూర్తి పారదర్శకంగా నిర్వహించాలి. రానున్న కొద్ది రోజుల్లోనే ఒక 4-5 రోజుల్లోనే మనకి గెజిట్ నోటిఫికేషన్ కూడా రాబోతున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఎన్నికలు పారదర్శకంగా నిర్వహించాలన్నా, శాంతియుతమైన వాతావరణం నిర్వహించాలన్నా సరే ఇక్కడ నుంచి ప్రజాప్రతినిధులు నిర్వహించేటువంటి ఏ సభలు అయితే ఉంటాయో ఆ సభలో సమావేశాల దగ్గర భద్రత మాత్రం కట్టుదిట్టం చేయాలంటూ కూడా ఈసీ ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. సంపత్,
ఓకే శ్రీని, ఇప్పుడు ఈ దాడిపై అంటే సిపి నివేదికను తయారు చేసినట్టు తెలుస్తోంది. మరి ఇది ఎప్పుడు ఈసీకే ఈ సిపి నివేదికను ఇవ్వబోయే అవకాశాలు కనిపిస్తున్నాయి?
సిపి ఇప్పటికే ఆ నివేదికని ఆ ఈసీకి పంపించినట్టు తెలుస్తుంది. ఈసీ ఇప్పుడే ఒక ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. ఇంటెలిజెన్స్ విభాగానికి, ఆంధ్రప్రదేశ్ డీజీపీకి, అదేవిధంగా విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కూడా ఒక లేఖను చేయడం కూడా ఒక లేఖను కూడా ఆయన పంపడం జరిగింది. అంతేకాకుండా దీని జరిగినటువంటి ఏదైతే ఈ ఘటనకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో పరిశీలించి ఇక్కడ అంటే దోషుల్ని మాత్రం పట్టుకోవడంలో ఎలాంటి జాప్యం చేయొద్దు. అంతేకాకుండా అక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే ఈ ఎన్నికల వాతావరణంలో రాజకీయ ఈ ప్రకంపనలు జరగకుండా ఉండే విధంగా కూడా పోలీసులు దీని మీద తగు జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడా కూడా అంటే ఏ వైఫల్యాలు మాత్రం కనిపించకూడదు అనే అంశాన్ని ఇప్పటికే ఈసీ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా పూర్తి స్థాయిలో రానున్న ఎన్నికల నేపథ్యంలో మాత్రం పారదర్శకంగా ఎన్నికలకు వెళ్ళాలి అన్న ఈ అంశాలన్నీ ఇలాంటి సంఘటన జరిగినప్పుడు పారదర్శకంగా విచారణలు కూడా అవసరం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పోలీసులకు సంబంధించినటువంటి విభాగాలు కొన్ని ఫెయిల్ అవుతున్నట్టు కూడా ఈసీ దీన్ని పరిగణలో తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి రాత్రి నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి పరిణామాలు కానీ, రాత్రి నుంచి ఇప్పటి వరకు జరిగిన పోలీసు చేపట్టినటువంటి ఏదైతే ఈ చర్యలు ఉన్నాయో, అదేవిధంగా పోలీసు చేపట్టినటువంటి విచారణ ఏదైతే ఉందో, పోలీసు ఇప్పటి వరకు తెలుసుకున్నటువంటి ఈ రాయి ఘటనలో తెలుసుకున్నటువంటి వాస్తవాలు, విచారణలో తెలుసుకున్నటువంటి వాస్తవాలు ఏమన్నా అవన్నీ కూడా నివేదికనిచ్చినట్టు కూడా తెలుస్తోంది. సంపత్,
ఓకే శ్రీను, ఇప్పుడు ఈ నివేదికలో ఎలాంటి అంశాలు బయటకు వచ్చాయి, అప్డేట్స్ ఏంటి?
అంటే ఇంకా నివేదికని పరిశీలించాల్సిన పరిస్థితి ఉంది. అంటే నివేదికని చూసిన తర్వాత అది మీడియా ముఖంగా అఫీషియల్ గానే దాన్ని అనౌన్స్ చేస్తారా, లేదు అంటే కనుక ఇక్కడ సిఈసి అంటే ఇక్కడ సిఈఓకి ఇచ్చినటువంటి ఈ నివేదికని కేంద్ర ఎన్నికల సంఘానికి బదిలీ చేస్తారా, ఎన్నికల అధికారి దాన్ని కేంద్ర ఎన్నికల సంఘానికి బదిలీ చేస్తారా, బదిలీ చేసిన తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, అసలు జరిగినటువంటి ఘటనకు సంబంధించి జరుగుతున్న రాజకీయ పక్షాల్లో జరుగుతున్నటువంటి అంటే ప్రతిపక్షాలు చేసినటువంటి కుట్రల్లో భాగమేనా, లేదు అంటే కనుక సాధారణంగా ఎవరైనా వ్యక్తులు వాళ్ళ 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 ఉద్రేకంతోనో ఉద్దేశంతోనో చేసినటువంటి అంశమా, లేదంటే వాళ్ళు ఏదైనా పార్టీలకు చెందినటువంటి వాళ్ళ, లేదంటే వాళ్ళని ఎవరైనా ఎంకరేజ్ చేశారా, అసలు వాళ్ళు ఆ సమయంలో ఈ దాడి చేయడానికి గల కారణం ఏంటి, లేదు అంటే కనుక ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ఏదైతే దాడి జరిగినటువంటి రాయి ఏదైనా చెప్తున్నారో ఆ రాయి కోసం ఇప్పటికే పోలీసు బృందాలు మళ్ళీ సీన్ రీకన్స్ట్రక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి ఎవిడెన్స్ ఆ రాయిని కూడా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రయాణం చేస్తున్నటువంటి బస్సు మీద ఆ రాయి పడిపోయి ఉండొచ్చు. అలాగే అనేక అంశాలన్నింటినీ కూడా పూర్తిగా పరిశీలించాలి. దీని మీద ఒక స్పష్టత వచ్చిన తర్వాతే ఇటు ముఖేష్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా పోలీసులు ఆధ్వర్యంలో ఈ అంశాన్ని ప్రస్తావిస్తారా, లేదు అంటే కనుక పోలీసులు ఇప్పటి వరకు జరిగినటువంటి దర్యాప్తు కానీ అదేవిధంగా ఇచ్చిన నివేదిక మీద మాట్లాడతారా అనేది వేసి చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. Sampath.
Okay right, thank you Srinivas.